అమ్మో అమ్మో, మా ఆయనేంటి ఇలా ఎంత పడితే అంతా చందా రాసేసిస్తున్నాడు. ఇలా అయితే గణేశుడి నిమజ్జనం అయ్యేలోపు మా బ్రతుకు గంగపాలయ్యేలా ఉంది. ఏమండి, ఏంటండి ఇది? ఎవరెంత అడిగితే అంత చందా రాసేస్తారా చెప్పండి?
బేరమాడడానికి ఇదేమైనా కూరగాయల మార్కెట్ అనుకున్నావా ఏంటి? అయినా నేను ఇస్తున్న చందాలు ఎంత? నా నెల జీతంలో ఒకటి రెండు రోజుల జీతం అంతే కదా. దాంట్లో మన ఆస్తులు పోతున్నట్టు అంతలా ఫీల్ అవుతున్నావు ఎందుకు? సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ, దానికి కూడా ఇంతలా ఆలోచిస్తారా ఎవరైనా?
మనకి పండుగలకేమైనా కరువా? ఈ నెలలో ఈ పండుగ, వచ్చే నెలలో ఇంకొకటి, ఇలా పండుగ వచ్చింది కదా అని అన్నీ దానం చేసుకుంటూ పోతే ముందు ముందు ప్రతిరోజూ పండగే అనే జనాలు కూడా ఉంటారు. అది మీకు తెలుసా?
ఏ ఆపు నీ గోల. దేవుడికి ఇచ్చిన డబ్బులతో కూడా అన్ని పిసినారి బుద్ధినే వదిలేసావు కదా. పోపో, పోయి నీ పనులు చూసుకోపో.
అనగానే చిత్ర వేరే గదిలోకి వెళ్తుంది. ఎలాగో ఈయన నా మాట వినేలా లేడు. నేనే ఏదో ఒకటి చేసి ఈయనిచ్చిన డబ్బుల్ని ఎలా వసూలు చేసుకోవాలో ఆలోచిస్తాను అని అనుకుని చిత్ర ఆలోచనలో పడుతుంది. కిషోర్ తొందర తొందరగా ఆఫీసులో చాలా పని ఉందని చెప్పి తినకుండానే వెళ్ళిపోతాడు. కాసేపటికి సుందరి, శ్రీనివాసరావు తినడానికి సిద్ధమైపోతారు. అమ్మా చిత్ర, వాడేంటే అలా తినకుండానే వెళ్ళిపోయాడు? ఎంత పని ఉంటే మాత్రం ఆఫీస్ వాళ్ళు తినకుండా రమ్మని చెప్తారా ఏంటి? సరేలే, మాకు ఆకలి దంచేస్తోంది, త్వరగా తినడానికి ఏమైనా పెట్టు అని అనగానే చిత్ర పెద్ద పెద్ద కంచాలు వాళ్ల ముందు పెట్టి దాంట్లో ఒక్క ఇడ్లీని మూడు ముక్కలు చేసి ముగ్గురికి పెడుతుంది. ఇదేంటే ఆకలేస్తోంది అంటే తమాషా చేస్తున్నావ్, తినడానికి ఇడ్లీలు పెట్టు. తినడానికి ఇడ్లీలు పెట్టాను కదా, ఇక నుంచి కొద్ది రోజుల పాటు మనం ఇలానే తింటేనే మీ అబ్బాయి చందాలు ఇచ్చిన డబ్బుల్ని మనం భర్తీ చేయవచ్చు. ఓసే పిసినారి మొహందానా, నీ పిసినారితనానికి మేం బలయ్యేలా ఉన్నాం. వాడు చందా ఇస్తే మమ్మల్ని ఎండబెట్టడమేంటే నీ తిక్క పాడుగాను. పోపో, పోయి ఏదైనా వండుకొని తీసుకొని రాపో అని సుందరి గట్టిగా అరిచేసరికి చిత్ర ఏమీ మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటో ఏమో, ఆయనేమో అడిగిన వాళ్లకే అడిగినట్టుగా అన్ని డబ్బులిచ్చేస్తాడు. ఈవిడేమో కనీసం వారం రోజులు కూడా తిండికి సర్దుకోలేకపోతుంది. ఎవరికీ ఇంటి బాధ్యత లేకపోతే ఎలా? నేను మాత్రం ఎందాకని ఇంటిని సర్దుకురాగలను అని తనలో తాను గొణుక్కుంటూనే వంట పూర్తిచేసి అత్తమామల దగ్గర ఆ వంటపాత్రలు పెట్టేసి బయటకు వెళ్ళిపోతుంది.
ఒక పని చేస్తా, vinayaka chavithi మొదలైంది కాబట్టి ఏదో ఒక వినాయక మండపం దగ్గర ఖచ్చితంగా భోజనాలు పెడుతూ ఉంటారు. వీళ్ల తిండిని ఆపాలంటే అదొక్కటే మార్గం అనుకుని ఊరంతా తిరుగుతూ అందరినీ ఎక్కడ భోజనాలు పెడుతున్నారు అని కనుక్కుంటూ ఉంటుంది చిత్ర. అలా ఆ రోజంతా తిరిగాక ఏ వినాయకుడి మండపం దగ్గర ఎవరు ఎప్పుడూ అన్నదానం చేస్తున్నారో మొత్తం తెలుసుకుని ఇంటికి వస్తుంది చిత్ర. తరువాతి రోజు ఉదయాన్నే అన్నదానం దగ్గరికి వెళ్ళి మొదట చిత్ర భోజనం చేస్తుంది. మా అత్తగారు మాత్రమే కాదు, మా మామగారు కూడా రావాలని అనుకున్నారు. కాని ఏం చేస్తాం, పెద్దోళ్ళైపోతున్నారు కదా, శరీరం ఇంత దూరం రావడానికి సహకరించలేదని రాలేదు. ఏదో దేవుడు కదా అని నేను వచ్చాను వీరయ్యా.
అయ్యో అమ్మగారు, అలా అంటే ఎలా? మీ అత్తగారు రాలేకపోతే ఏంటి? నేనే వంటలు తీసుకొని మీ ఇంటికి వస్తాను.
నీకెందుకులే వీరయ్యా శ్రమ, నీకు ఇక్కడ ఎన్నో పనులుంటాయి కదా, నేను తీసుకుని వెళ్తాన్లే, నీ పని కానివ్వు. నా భర్త కూడా ఇంకొక రెండు గంటల్లో వచ్చే సమయం అవుతోంది, నేను కూడా తొందరగా వెళ్ళాలి
అయితే కిషోర్ బాబు కూడా తీసుకుని వెళ్ళండమ్మా
అంటూ వీరయ్య వాళ్ళకి సరిపోయేంత భోజనం పెట్టి పంపిస్తాడు చిత్రని. చిత్ర అమితానందంతో ఇంటికి వెళ్ళి, ఈరోజుకి తిండి ఖర్చు మిగిల్చేశాను, ఈ తొమ్మిది రోజులు చేయగలిగితే ఎంత డబ్బు ఆదా చేయొచ్చో అనుకుంటూ ఉండగా సుందరి శ్రీనివాసరావు భోజనానికి వచ్చారు. చిత్ర, ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళావే? నువ్వు ఏదో పనిమీద బయటకెళ్ళుంటావు కదా, ఎంత అలసిపోయి వస్తావో ఏమో అని వంట చేసి సిద్ధంగా ఉంచాను, త్వరగా చేతులు కడుక్కొనిరా తిందాము అని అనగానే చిత్ర నెత్తిమీద పిడుగుపడ్డట్టు అనిపిస్తుంది. వంట చేశారా? ఇంత కష్టపడి నేను మీకోసం అన్నదానం నుంచి భోజనం తీసుకుని వస్తే ఇలా చేశారేంటత్తయ్యా అని తల పట్టుకుని కూర్చుంటుంది చిత్ర. ఇలా లాభం లేదు, రేపు ఇంకో విధంగా ప్లాన్ చెయ్యాలి అని ఆలోచనలో పడుతుంది. తరువాత రోజు వినాయకుడి దగ్గర అన్నదానానికి వెళ్ళినప్పుడు వేరే వేరే వేషాల్లో చాలాసార్లు భోజనానికి వెళ్ళి అన్ని రకాల వంటలు తీసుకుని వచ్చి ఒక దగ్గర పెట్టి వాటిని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళి ఎంతో ఆనందంతో విస్తర్లన్నీ ఒకచోట పెట్టడానికి ప్రయత్నించగా అన్నీ కిందపడి ఆహారమంతా నేలపాలవుతుంది. అది చూసిన శ్రీనివాసరావు చిత్రని దగ్గరికి పిలిచి,
అమ్మా చిత్ర, నేను నిన్ను మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నానమ్మా. నీకు ఇంట్లో ఏదైనా అనవసరంగా ఒక రూపాయి ఖర్చు అయింది అనిపిస్తే ఏదో రకంగా దాన్ని తిరిగి పొందడానికే ప్రయత్నిస్తూ ఉంటావు.
ఇది ఒక రకంగా మంచి అలవాటే
కదా మామయ్య, ఇది ఖచ్చితంగా మంచి అలవాటే కదా. కాని అందరూ దీన్ని పిసినారితనమనే అనుకుంటున్నారు. ఇది పిసినారితనం కాదు, ఇది పొదుపు అని మీరైనా చెప్పండి మామయ్య. లేదంటే మీ అబ్బాయి ఎంత తోస్తే అంత చందా రాసివ్వడమేంటి? అత్తయ్య అన్నదానం దగ్గరికి వెళ్దామంటే చేత కావడం లేదు, వద్దు అనడం ఏంటి?
చూడమ్మా చిత్ర, నీకొక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. మన ప్రాణం కొనసాగాలంటే గాలి తీసుకోవడమే కాకుండా దాన్ని వదులుతూ ఉండాలి కదా. అలాగే డబ్బు ఒక మార్గం నుంచి ఇంకొక మార్గం గుండా వెళ్తూ ఉంటేనే ప్రశాంతత నిలిచిపోతుంది. అయినా మన సంతోషానికి, మన అవసరాలకి పనికిరాని డబ్బు మన దగ్గర ఉంటే ఎంత, లేకపోతే ఎంత చెప్పమ్మా. కిషోర్ చూడు, దేవుడి పేరు మీద చందాలు ఇచ్చాడు కాబట్టి దేవుడు తనకి సహాయం చేస్తాడు అని హాయిగా పనికి వెళ్ళి ప్రశాంతంగా ఉన్నాడు. కానీ నువ్వు ఆ డబ్బుని తిరిగి సంపాదించుకోవాలి అన్న క్రమంలో ఎవరి దగ్గరో చేయి చాచవలసి వచ్చింది. అలాగే మన మొహం దాచుకుని తిరగాల్సి వచ్చింది. డబ్బు ఇచ్చిన కిషోర్ గాడు ఎంత ఆనందంగా ఉన్నాడు. డబ్బు తిరిగి రాబట్టుకోవాలన్న నువ్వు ఎంత కంగారుగా ఉన్నావో నువ్వే ఆలోచించు.
అవును మామయ్య, మీరు చెప్తే నాకు కూడా అర్థమైంది. కొత్త నీరు నదిలో చేరాలంటే పాత నీరు బయటికి పోయి తీరాల్సిందే. అలాగే మనకి కొత్తగా ఏదైనా రావాలంటే పాత వాటిని కొన్నింటిని వదిలేసుకుని తీరాల్సిందే కదా. మీరన్నట్టు మనకి ప్రశాంతత, ఆనందం తీసుకురాలేని డబ్బు ఉంటే ఎంత, పోతే ఎంత. ఇక నుంచి నేను అందరిలాగానే బ్రతుకుతాను. కాని డబ్బు ఉంది కదా అని వృధా మాత్రం చెయ్యను అని అంటుంది చిత్ర. తరువాతి రోజు శ్రీనివాసరావు సుందరికి ఇష్టమైన కూరలన్నీ వండిపెడుతుంది. ఏవండి, ఇన్ని రకాల వంటలు కోడలిపిల్ల చేస్తుంది అంటే తనలో పిసినారితనం తగ్గిపోయినట్టే కదా.
అంతలా మారగలిగితే అంతకన్నా ఇంకేమి కావాలి చెప్పు సుందరి. కాకపోతే నాకంతా ఒకటే సందేహం. అదేంటంటే అనుకోగానే మారిపోవడానికి పిసినారితనం అనేది అలవాటు మాత్రమే కాదు, అది ఒక వ్యసనం. అలవాటుని కొద్ది రోజుల్లో మార్చుకోవచ్చు, కానీ వ్యసనాన్ని మార్చుకోవడం సాధ్యం కాదు కదా. ఇతను ఇంతలోనే ఇంతలా ఎలా మారిపోయాడా ఆలోచిస్తున్నాను.
తాను మారిపోయిందని నేననుకుంటున్నాను. కొద్ది రోజులు గమనిద్దాం. ఏదైనా అనిపిస్తే నెక్స్ట్ వీడియోలో చూపిద్దామండి. అప్పటి వరకు మీరు ఆలోచించకుండా తినండి అని శ్రీనివాసరావు మాట మారుస్తుంది సుందరి.